గైస్, ఈ రోజు టమాటా రైస్ అయితే చేద్దామని టమాటాలు అయితే తీసుకున్నాను. కానీ వాటిలో ఒక టమాటా అయితే పాడైపోయింది.
ఉంది.
ఎలాగో పాడైపోయింది కదా, పారేద్దాం అనుకున్నాను. కానీ ఒక ఐడియా అయితే వచ్చింది. ఐడియా సంవత్సరం క్రితం అయితే ఈ కుండీలు అయితే ఆర్డర్ చేశాను అనమాట ఆన్లైన్ లో.
లో
ఇంట్లో మురిగిపోతూ ఉన్నాయన్నమాట. దీన్ని ఎలా అయినా వాడాలని చెప్పేసి ఒక ఐడియా అయితే వచ్చింది.
మీకు
ఇప్పటికే నా ఐడియా ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా, వెంటనే కామెంట్ చేసేయండి ఐడియా ఏంటో.
మీకు
ఎందుకు లేండి శ్రమ, నేనే చెప్పేస్తున్నాను. దీంట్లో అయితే మొక్క అయితే నాటబోతున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మా గార్డెన్ అయితే ఇలా అయితే ఉంది.
మనకి
ముందు మొక్క నాటాలంటే మట్టి కావాలి కాబట్టి నేనైతే మట్టిని అయితే తీస్తున్నాను అనమాట. అదృష్టం ఏంటంటే మా గార్డెన్ లోనే నల్ల మట్టి అయితే ఉందన్నమాట. దాన్ని అయితే తీసుకున్నాను.
కను
మొక్కలు పెంచడం అనేది ఎక్కువ అయితే తెలియదు అనమాట, ఏదో అలా చేస్తున్నాను. గార్డెనింగ్ గురించి మీకు ఏదైనా ఐడియా ఉంటే నాకైతే చెప్పండి, వెంటనే నేను అలా చేస్తాను అనమాట.
ఇంకా
ఈ పాడైపోయిన టమాటా విత్తనాలను అయితే ఆ మట్టిలో అయితే నాటేస్తున్నాను అనమాట. నాకు ఒక సహాయం అయితే చేయాలన్నమాట. ఈ విత్తనాలు ఎలా మొలకెత్తుతాయి అంటే ఎలాంటి వాటర్ పోయాలి, ఈ మొక్క ఎదగటానికి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో నాకైతే కామెంట్ చేయండి.
ఎలాంటి
అలాగే ఈ టమాటా విత్తనాలు వేసిన తర్వాత వాటర్ పోయటానికి కానీ నేను వెళ్తే నాకు ఒక ఐడియా అయితే వచ్చిందనమాట. ఐడియా ఏంటంటే మనం విత్తనాలు వేసింది కుండీలో కాబట్టి జాగ్రత్తగా వాటర్ అయితే పోయాలి.
అంటే దానికోసం
దానికోసం నేనేం చేశానంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదా, మనం థమ్స్అప్ తాగి పడేస్తాం కదా, ఆ బాటిల్ మూతకి మనం సేఫ్టీ పిన్ తో అయితే ఇలా హోల్స్ అయితే పెడితే కనుక ఈజీగా అయితే వాటర్ మనకి అంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా అయితే వచ్చింది. ఐడియా ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి.
ఇంకా
అలా బాటిల్ మూతకి హోల్స్ పెట్టడం వల్ల ఈవెన్ గా అయితే స్ప్రెడ్ అయింది అనమాట వాటర్ మనకి. మీరు కూడా ఒకసారి చూసాయండి. అండ్ అలాగే ఈ మొక్కను పెంచడానికి జాగ్రత్తలు ఎలా ఉంటాయి కూడా నాకైతే కామెంట్ చేయండి. మీన్ దీనికి ఎప్పుడెప్పుడు నీళ్లు పోయాలి, ఎలా పెంచాలి అని చెప్పేసి, ఎలా ఎండలో ఉండాలి, ఎక్కడ ఉండాలి అని చెప్పేసి అలాంటి సజెషన్స్ అయితే నాకు ఇవ్వండి. అండ్ అలాగే ఇలాంటి మొక్కలు వేయడం కూడా ఫస్ట్ టైం అనమాట. అందుకని చెప్పేసి మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. మీరైతే కామెంట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. డే 1 అయితే ఇలా గడిచిపోయింది అనమాట.
మాట.
డే 2 వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, వేచి ఉండండి.